అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్తున్నానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు. ఓ మనం నిన్న కాక మొన్న అప్లోడ్ చేసినాం Alto petrol plus CNG 2012. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ ఖమ్మం నుండి వచ్చి తీసేసుకున్నారు. కంగ్రాలేషన్, అందరికి ఇప్పించేద్దాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Ritz VXI model 2011. Second car వచ్చేసి Maruti WagonR LXI petrol plus LPG 2007. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Ritz VXI model 2011, 2026 October వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC working ఉంది. Total company. అరే ఆగవే అయ్యా, మా వీడియో మాట్లాడితే ఒకటే హారన్ కొడతారు. మాట్లాడేదే 3 నిమిషాలు video. Power steering, all power window, central locking, AC working ఉంది. Total company paint, 100% non accident car. 73,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సింగల్ ఓనర్ కార్ అంటున్నారు. 90% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. Petrol variant, good engine, good mileage అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ 155 అన్నారు, 145 అన్నారు. మనమైతే 1,35,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,35,500లో స్లైట్లీ నెగోషియబుల్, చాలా తక్కువ అన్న. Maruti Ritz VXI 2011, ఇంకా 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సింగల్ ఓనర్ కారు, 73,000 మాత్రమే తిరిగింది. మైలేజ్ కూడా 18-20 ప్లస్ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR LXI model 2007, petrol plus LPG approval, 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Second owner, 90,000 kilometers reading తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. Company paint, non accident, 90% tyres ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 85 అన్నారు, 80 అన్నారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి ఈ 75,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. చాలా తక్కువ అన్న. ఓకేనా? ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. ఓకేనా? ఇది వచ్చేసి WagonR 2007, 2027 వరకు ఉంది. 85,500లో స్లైట్లీ నెగోషియబుల్, ఓకేనా? బట్ కార్ అయితే ఇది. ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. బట్ మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501300 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ ఏమైనా. Good morning. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్.